సర్వే జనా సుఖినో భవంతు అంటారు, కానీ సర్వే సుజనా సుఖినో భవంతు, మంచివాళ్ళందరూ సుఖంగా ఉందరు కాక. మరి మిగతా వాళ్ళ మాట ఏంటంటే సర్వే జనా సుజనా భవంతు, అందరూ మంచివాళ్లే కుదురు కాక అని మనం ఎప్పుడు అనుకోవాలి. ఇది నా స్లోగన్గా పెట్టుకున్నాను నేను. మంచివాళ్ళందరూ సుఖపడాలి, అందరూ మంచివాళ్ళు కావాలి. ఎంతసేపు మనిషి మంచి మాట కావడానికి వాడు చాలా చెడ్డవాడు మనసులో భగవంతుడు ఒక చిన్న వెలుగు, ఒక్క క్షణం కాంతిరేఖ పంపించాడంటే మారిపోతాడు కనురేపపాటులో. అలాగ అందరూ మారాలని ఈశ్వరుని అనుగ్రహం చేత కావాలి. ఈ హత్యాకాండలు తొలగాలి, అయిపోవాలి. ఇంక ముందు దేశాలతో విరోధాలు అంతా మృత్యువు తాండవం ఎప్పుడు కాకూడదు. ఉన్న ఆయుర్దాయం సంపూర్ణం కావాలి ఆ అర్థంలో అని కోరి నిరంతరం శివ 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 రెండే అక్షరములు అంటే ఈ ప్రకృతి వశి అయిపోతుంది, చాలు, అది మనల్ని బాధించదు. ఐదు అక్షరాలు కూడా పలకాల్సిన పని లేదు. కాబట్టి అందరికీ మీరు పడ్డ శ్రమకు, శ్రద్ధ చూపించిన శ్రద్ధకు, కూర్చుండడంలో ఉండడంలో మీరు చూపించిన శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత, ఇదంతా కూడా ఒక మహాయజ్ఞం వంటి ఫలం మీ అందరికీ ఈశ్వరుడు ఇచ్చునుగాక. మీ అందరికీ శివుడు గొప్ప యజ్ఞ ఫలం ఇచ్చి మీ భక్తికి మీ శ్రద్ధకి మొదట మీకు సర్వవిధములైన క్షేమాన్ని ఇచ్చి తదుపరి యోగం, అభీష్ట సిద్ధి, ధార్మికమైన కోరిక ఉంటే అది తీరవలే అని కోరిక. కోరికలు అన్నీ తీరకూడదు, అందులో అధర్మాలు ఉంటాయి. ఇంచేతనంటే తపస్సులు చేసిన రాక్షసులు బ్రాహ్మణుల కంటే ఎక్కువ తపస్సు చేశారు రాక్షసులే. వాళ్ళు చేసిన వాడు రాక్షసుడు అంటే అంత తపస్సు చేశాడు అంటారు, అంటే చాలా చేశాడు అని అర్థం. ఘోరమైన తపస్సు పంచాగ్ని మధ్యంలో ఇలా. కానీ వాడు కోరిన కోరికలన్నీ ప్రమాదకరమైనవి, వాడికి ప్రమాదం, లోకానికి ప్రమాదం. కాబట్టి నేను ఏదో కోరుతూ ఉంటాను, అది నాకు క్షేమమైతే ఇయ్యి, క్షేమం కాకపోతే నేను నా కోరిక నెరవేరకుండునుగాక అని అడగడమే వివేకం. మనం ఎలా అడుగుతామో అలా ఇస్తాడు భగవంతుడు. ఏది అడగము తానే నిర్ణయిస్తాడు. అడగని వాడికి ఈశ్వరుడు నిర్ణయిస్తాడు ఫలాన్ని, అడిగితే అడిగిందే ఇస్తాడు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే అందరూ క్షేమంగా ఉందరుగాక.